హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వచ్చేసి 6వ రోజు అనమాట. అయ్యప్ప స్వామికి ఉదయాన్నే ఇట్లా పూజ చేసేసారు మా స్వాములు అయితే. ఇంకా నేనైతే చామంతి పూలు, గులాబీ పూలతోటి ఇంకా ఇట్లాగా దండ గుచ్చేసాను. ఇంకా మందార పూలతోటి అయితే అలంకరించేసాను. ఇంకా ప్రసాదానికైతే బొరుగులు పెట్టామన్నమాట. ఇంకా నేను కూర్చున్న పూల దండ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మాకైతే ఎందుకనో స్వామి పూజ చేసినప్పుడు వస్తువులన్నీ కాలిపోతున్నాయి. ఇంకా కొంచెం లోపల ఆయిల్ కూడా ఉంది, అయినా కూడా కాలిపోయి చిటపట అంటుంది. ఇంకా ఎందుకో అర్థం కాలేదు. ఎవరికన్నా తెలుసుంటే చెప్పండి. చూడండి, లోపల ఆయిల్ ఉంది కానీ మంటంతా అట్లా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా కాలిపోయింది. ఇంకా కుందులు అయితే నల్లగా వచ్చేస్తున్నాయి. నేను మామూలుగా డైలీ దీపారాధన చేస్తే అట్లా రాదు. ఒత్తులు అయితే లోపల కాలిపోతుంటాయి కొంచెం. కానీ మా స్వాములు చేస్తుంటే ఎందువల్ల కానీ అట్లా నలుపు వచ్చేస్తుంది, లోపల కాలిపోతున్నాయి ఒత్తులు మొత్తం. ఇంకా ఆయిల్లో తేడానో ఒత్తులు తేడానో తెలియదు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా అయ్యప్ప స్వామి పెట్టుకున్నారా అని. ఇంకా ఇవైతే ఇంకా సాయంత్రం పూట అయ్యప్ప స్వామికి పూజ చేశారనమాట. ఆదివారం రోజు అనమాట. ఇంకా పూజ చేసేసి మా స్వాములు అయితే గుడికి వెళ్ళారు. మాకు ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో పూజ చేస్తారనమాట. భజన ఉంది, అందుకని చెప్పి గుడికి వెళ్ళారు. ఇంకా నేను షార్ట్ వీడియో తీద్దామని తీస్తున్నాను. ఇంకా లైట్ ఇక్కడ వస్తుంది కదా మెరుస్తున్నట్టుగా, అదేమవుతుందంటే నేను లైట్ వేసి తీస్తున్నాను ఫోన్కి, అందువల్ల అట్లా మెరుస్తున్నట్టుగా వస్తుంది. కానీ కొంతమంది చెప్తారు కదా, మాకు ఇట్లా జరిగింది, వెలుతురు వచ్చింది పటాల్లో నుంచి అని. కానీ ఇట్లాగ లైట్ వేస్తే ఎందుకు రాదండి. ఇంకా నాకు అనిపించింది ఏంటంటే ఇంకా ఇట్లాంటివే జరుగుతుంటాయేమో ఒకవేళ అని. చూడండి అసలుకి ఎట్లాగా వెలుగు వస్తుందో. వీడియో తీస్తూ ఫోన్ లైట్ వేసింది కదా, అందువల్ల అట్లా కనిపిస్తుంది. ఇంకా ఈరోజు అయితే స్వాములకి మధ్యాహ్నం పూట భిక్షకైతే ఆలూ ఫ్రై, మినపప్పు, వేరుశనగపప్పు, కందిపప్పు అన్నీ వేసి పచ్చడి చేశాను అనమాట.
ఇంకా వైట్ రైస్, సాంబారు, ఆలూ ఫ్రై ఇన్ని వెరైటీస్ చేశానమాట ఆదివారం రోజు మా స్వామిలో కావాలని అంటే. ఇంక ఈ రోజుకైతే వీడియో అయితేనండి.